అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతను గురించి మనం తెలుసుకుంటున్నాం. త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే మూడు ఆత్మల గురించి వివరము స్వామివారు స్పష్టంగా వివరంగా తెలియజేశారు. అలాగే ఎంతో గుప్తంగా ఉన్న విషయాలను కూడా ఇందులో తెలియజేశారు. ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్యాలని ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో మాత్రమే మనం ఆ రహస్యాలని తెలుసుకోగలుగుతున్నాము, తెలుసుకుంటున్నాము. ఈరోజు నాలుగో అధ్యాయమైన కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో మొట్టమొదటి శ్లోకం గురించి తెలుసుకుందాము. శ్రీ అర్జునుడు ఇట్లనియే: సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. ఈ శ్లోకము కర్మయోగము బ్రహ్మయోగము గురించి తెలియజేశారు. భావము: కర్మ సన్యాసము చెప్పితివి మరియు కర్మ చేయుట యోగమంటున్నావు. రెండింటిలో ఏది శ్రేష్టమో నిశ్చయము చేసి నాకు చెప్పుము. వివరము: కర్మ అనగా పాపము పుణ్యము, కార్యములు అనగా మనము చేయు పనులు. ఈ కార్యములను గురించి చెప్పునప్పుడు కానీ, కర్మలను అంటే కార్యములను అంటే పాపపుణ్యముల గురించి చెప్పునప్పుడు కానీ, రెండు సందర్భములోనూ కర్మ అను పదమునే శ్లోకములో ఉపయోగించారని మరొక మారు గుర్తు చేస్తున్నారు స్వామివారు. ఇచట అర్జునునకు ఒక అనుమానం వచ్చి వెంటనే అడిగారు. ఈ కాలంలో అయితే అటువంటి అవకాశము లేదనుకోండి. అంటే చెప్పేటప్పుడు వెంటనే అనుమానం వచ్చి అర్జునుడు కృష్ణుడిని అడిగాడు. కానీ ఈ కాలంలో అలాంటి అవకాశమే లేదు అని చెప్తున్నారు స్వామివారు. చెప్పేది వినక మధ్యలో అడగకూడదు అప్పుడు అనేది అప్పుడు లేదు. చెప్పేటప్పుడు వినండి, మధ్యలో ప్రశ్నలు వేయకూడదు అనే మాట అప్పట్లో లేదు. అందువలన సంశయం వస్తూనే ప్రశ్న వేశాడు అర్జునుడు. అలా అడగకపోతే ఆ అనుమానము మనసులోనే ఉండుట వలన తర్వాత విషయము బుర్రకెక్కదు. చెప్పేటప్పుడు విన్నప్పుడు వెంటనే సంశయం వచ్చినప్పుడు వెంటనే అడగాలి. లేదంటే ఆ సంశయం వల్ల తర్వాత చెప్పబోయే విషయాలు మనకి బుర్రకెక్కవు.
ఆ అనుమానం మనసులోనే ఉంటుంది కాబట్టి మనకు తర్వాత విషయం అర్థం కాదని చెప్తున్నారు ఇక్కడ. మనసులో మెదిలిన ప్రశ్నను వెంటనే అడగటము చాలా మంచిది. పరమాత్మలో కలిసిపోవటానికి, జన్మలు లేకుండా మోక్షము పొందటానికి రెండే రెండు యోగములు కలవు. పరమాత్మలో కలిసిపోవటానికి, జన్మలు లేకుండా పోవటానికి మానవుడికి రెండే రెండు యోగములు కలవు. అవియే ఒకటి బ్రహ్మయోగము, రెండవది కర్మయోగము. బ్రహ్మయోగములో శరీరముతో జరుగు పనులన్నీ వదిలివేసి కూర్చోవటమును బ్రహ్మయోగము అంటాము. అలాగే రెండవ కర్మయోగంలో శరీరముతో జరుగు పనులన్నీ చేయుచు చేయటము. ఈ రెండు యోగము విషయమును విన్న అర్జునుడు కర్మయోగములో పనులు చేస్తూ చేసేది కర్మయోగము. అలాగే ఈ రెండు యోగ విషయములను విన్న అర్జునుడు రెండింటిలో నాకు ఏది శ్రేష్టమో చెప్పు అని అడిగాడు కృష్ణుడు వారిని. కర్మయోగము మరియు బ్రహ్మయోగము, ఈ రెండు యోగములే పరమాత్మలో పరమాత్మను చేరటానికి మనకి రెండే రెండు మార్గములు ఉన్నవి. ఒకటి కర్మయోగము, ఒకటి బ్రహ్మయోగము అని తెలియజేశారు. ఈ రెండింటిలో ఏది శ్రేష్టమో నాకు తెలియచేయండి అని శ్రీకృష్ణుల వారిని అడిగినప్పుడు శ్రీకృష్ణుడు మరలా శ్లోకంలో వచ్చే శ్లోకంలో ఏం చెప్పాడో చూద్దాము. అందరికీ నమస్కారం.